No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన ఐదు పట్టా పుంజులు, అలాగే ఒక భీమవరం పుంజు, రెండు వచ్చేసి బెరసలండి. మొత్తం ఎనిమిది శాల్తీలు, మూడు పుంజులు, ఐదు పట్టాలు. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్వాలిటీలు చాలా బాగున్నాయి. వీటిలో ఒకసారి వచ్చేసి ఒకటి విన్నర్ కూడా ఉందండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇవి వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన ఐదు పట్టాలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. మొత్తం కూడా భీమవరం జాతికి సంబంధించినగా చెప్తున్నారు. రిచ్ మరియు మెట్టవాటం కలిగిన కోళ్ళు వచ్చేసి ఇట్లో రంగులు చూసుకున్నట్లయితే రెండు వచ్చేసి అబ్రాసులు, ఒకటి వచ్చేసి నెమలి పింగళ, మరొకటి వచ్చేసి కాకి నెమలి, మరొకటి వచ్చేసి నెమలిగా చెప్తున్నారు. మొత్తం ఐదు శాల్తీలు ఫ్రెండ్స్, ఐదు పటాపుంజులు. వయసులో వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారండి. సైజులు యావరేజ్గా ఇరవై మూడు అంగళాలు ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఇవి వచ్చేసి బల్క్ సేల్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. బల్క్ సేల్గా చెప్తున్నారు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పట్టాపుంజు కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. క్వాలిటీ మాత్రం బాగుంటాయని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా వీటికి సంబంధించిన వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. వాటికి సంబంధించిన వివరాలు చెప్పే లోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనబడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కాకినెమలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బెరస పర్లా క్రాస్కి వచ్చిన పిల్లగా చెప్తున్నారండి. బెరస మరియు పర్లా క్రాస్గా కాకినెమలిగా చెప్తున్నారు. ఇది వచ్చేసి వన్ టైం విన్నర్గా చెప్తున్నారండి. ఫిఫ్టీ కేకి రీసెంట్గా వన్ టైం విన్నర్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక నెల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు. ఈ కాకినెమలి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. పదిహేను వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి బెరస కోడిగా చెప్తున్నారండి. బెరస జాతికి సంబంధించిన డేగ పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ మంత్స్గా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారండి. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. అన్ని కోళ్ళు కూడా మంచి సైజులు, డబల్ బాడీలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి క్లియర్గా వీటికి సంబంధించిన వాకింగ్ వీడియో కానీ క్లియర్గా అన్ని కూడా పెట్టడం జరిగింది. ఇంకా వీటికి సంబంధించిన మీకు ఏదైనా పర్సనల్గా వీడియోస్ కావాలనుకుంటే బ్రదర్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన ఎర్రకక్కెర ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన ఎర్రకక్కెరగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు friends. Ten to eleven months అండి. దీని కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నాయుడుపేటగా చెప్తున్నారండి. బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, సంప్రదించండి. అలాగే మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టారు, మీరు కూడా చూసుకొని తీసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.